హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మార్కెట్లో రేట్ అయితే బాగానే పోయింది. సీజన్ కాయలు కూడా రేట్ అయితే బ్రహ్మాండంగా వేసినారు. ఈ లెక్కను చూసుకుంటే సీజన్ కాయలకి గైరంగాలకి పెద్ద తేడా ఏం కనిపించలేదు. సీజన్ కాయలకి ఇంత రేటు ఎందుకు పెట్టింటారు అంటే, కాయ సైజు ఉండి ఫినిషింగ్ ఉంటే ఖచ్చితంగా మందు పెట్టి మాగేసుకోవచ్చు. అంటే మందు పెట్టామనుకో కలర్ వచ్చేస్తుంది. కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనకి గైరంగాలు కలర్ ఉంటాయి, ఆ కాయలకి ఇవి కూడా కలుపుకొని పోవచ్చు. అంటే తక్కువ రేటు ముప్పై రెండు వేలు ముప్పై వేలు ఇట్లా తక్కువలో దొరుకుతాయి కాబట్టి అవి దాన్ని బట్టి అవి తీసుకొని దానిలో కలుపుకుంటే ఎక్కువ రేటు పోతాయి. ఇలా కూడా ఆలోచన చేసి వాళ్ళు తీసుకొని ఉండొచ్చు. ఇక అనంతపూర్ మార్కెట్ ఈరోజు ఒకసారి చూసినట్టయితే మార్కెట్కి ఈరోజు ఆరు వందల టన్నుల పైన చిన్నాకాయలు అయితే రావడం అయితే జరిగింది. కలర్ కాయలు రేట్ వచ్చేసి ముప్పై నాలుగు వేలతో మొదలైంది. టాప్ రేట్ విషయానికి వస్తే నలభై వేలు పోయిందన్నారు ఈరోజు టాప్ రేటు. ఇక సీజన్ కాయల విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై ఒకటి ఇరవై రెండు వేలతో మొదలైంది సీజన్ కాయలు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై ఒక్క వేలు ముప్పై రెండు వేల వరకు టాప్ రేట్ అనేది సీజన్ కాయలే పోయినాయంట. ఈ లెక్కను చూసుకుంటే మనకి గైరంగాల కన్నా సీజన్లే బాగా రేటు పోతున్నాయి. అయితే సీజన్ కాయలు పచ్చి ఉంటాయి కాబట్టి ఎక్కువ రేటు పెట్టిండొచ్చు బహుశా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్, జై జవాన్.